Hello guys, welcome back to our channel. మామిడికాయ పచ్చడి ప్రిపేర్ చేసాము. చూడండి, చూస్తేనే ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుంది. ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి చూడండి. వేడి వేడి అన్నంలోకి మామిడికాయ పచ్చడిని ఇలా వేసుకొని అలా అలా కలుపుతూ తింటే అబ్బబ్బబ్బా ఏమన్నా ఉంటుందా? చికెన్ కూడా పనికిరాదు దాని ముందు. అలా కలిపి ఫస్ట్ ముద్ద మా కన్నయ్యకి పెట్టాను. వాడికి ఏ కర్రీ ఇష్టం ఉండదు, మామిడికాయ పచ్చడి ఉంటే ఏది కూడా తినడు. అంత ఇష్టము మామిడికాయ పచ్చడి అంటే. మా ఇంట్లో మా ఇద్దరికి ఎక్కువగా ఇష్టము. చూడండి వాని ఫీలింగ్ ఎంత బాగుందో, మనకి చాలా నచ్చింది, సూపర్ అని చెప్తున్నాడు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్గా ముందుగానే ప్రిపేర్ చేసుకున్నాను, ఊరబెట్టుకున్నాము మామిడికాయ ముక్కల్ని. మామిడికాయ ముక్కల్ని ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకొని సాల్ట్ని యాడ్ చేసుకొని టూ డేస్ ఊరబెట్టుకున్నాము. చూడండి ఎలా వాటర్ వచ్చేసాయో. ఓకే అండి, దీన్ని పక్కన పెట్టేసిన తర్వాత ఎల్లిగడ్డల్ని పొట్టు తీసుకుందాము. వెల్లుల్లి ఎంత ఎక్కువగా యాడ్ చేస్తే అంత టేస్టీగా ఉంటుంది. చూసారా, హాఫ్ కేజీ వెల్లుల్లిని తీసుకున్నాము. పొట్టు తీసేసి ప్రిపేర్ చేసుకుందాం. చూడండి చూడండి పొట్టు తీసిన తర్వాత ఎంత ఎంత వైట్గా కనిపిస్తున్నాయి.
పొట్టు తీసిన తర్వాత ఎంత క్లీన్గా.
దీన్ని పక్కన పెట్టేసుకొని ఆవాల్ని వేయించుకుందాము. ఆవపిండిని ప్రిపేర్ చేసుకోవడానికి ఆవాల్ని మంచిగా వేయించుకోవాలండి. మంచిగా వేయించుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. దానిలోకి మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలాగే జీలకర్రను కూడా వేయించుకోవాలి. ఒక త్రీ టేబుల్ స్పూన్ జీలకర్రని వేయించుకున్నాము. అలాగే మెంతులను కూడా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి, చల్లార్చుకోవాలి. ఇవన్నిటిని చల్లార్చుకున్న చల్లార్చుకొని పేస్ట్గా ప్రిపేర్ చేసుకోవాలి. ఫ్యాన్ కింద చల్లార్చుతున్నాము. ఇందులోకి త్రీ కప్స్ ఆవాల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇవన్నిటిని గ్రైండ్ చేసుకోవాలి. స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలండి. స్మూత్ ఎంత స్మూత్గా గ్రైండ్ చేసుకుంటే అంత బాగుంటుంది. గ్రైండ్ చేసుకున్న వాటిని జల్లెల్లో వేసుకొని అటు ఇటు అనుకోవాలి. స్మూత్గా వచ్చేంత వరకు గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. చూసారుగా, ఈ విధంగా అనుకోవాలి. స్మూత్గా ఉన్నదంతా కిందికి వెళ్ళిపోతుంది. మళ్ళీ మళ్ళీ పేస్ట్ చేసుకోవాలి. కొంచెం కరుకులు కరుకులు ఉన్నదాన్ని మళ్ళీ పేస్ట్ చేసుకోవాలి. చూసారుగా ఎంత స్మూత్గా పేస్ట్ అయిందో. మా దివ్య పాప కూడా నేను గ్రైండ్ చేస్తా అంటూ చేస్తుంది చూడండి. తర్వాత మెంతుల్ని అండ్ జీల కూడా గ్రైండ్ చేసుకుందాం. సమ్మర్ వచ్చిందంటే మనకి ఇదే ఉంటుంది కదండి, ఆవకాయ పచ్చడి అండ్ మామిడికాయలు, ముంజకాయలు, ఇవే సమ్మర్ అంటే. సమ్మర్ మొత్తం వీటితోనే గడిచిపోతుంది. తర్వాత చూడండి, వెల్లుల్లి కూడా పేస్ట్గా ప్రిపేర్ చేసుకుందాం. కొన్ని వెల్లుల్లి పక్కన పెట్టుకొని కొన్ని ప్రిపేర్ చేసుకోవాలండి. డైరెక్ట్గా వెల్లిపాయలను అలాగే వేసుకుంటే పచ్చళ్ళలోకి బాగుంటుంది. పచ్చళ్ళలోకి కారంని తీసుకుందాము. దీన్ని మేము తవ్వడంటామండి. తవ్వడిన్నర తీసుకున్నాను కారపొడిని. అలాగే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆవపిండిని, అలాగే మెంతిని, జీలకర్రని కూడా యాడ్ చేసుకుందాము. తవ్వడి అయిందండి. తవ్వడిని బేషన్లో వేసుకొని ఒకసారి అంతా మిక్స్ మిక్స్ చేసుకోవాలి. మంచిగా కలిపేలా కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఈ విధంగా కలిపేసుకోవాలి. మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. ఆవపిండిని, జీలకర్ర పిండిని, అలాగే మెంతిని కూడా మంచిగా కలిపేసుకోవాలి. ఇందులోకి వెల్లుల్లి కూడా యాడ్ చేసుకున్నాము. దీన్ని పక్కన పెట్టేసుకొని దీనిలోకి పోపు ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని పెద్ద బౌల్ని పెట్టుకోవాలి. లోతుగా ఉన్న బౌల్ని పెట్టుకోవాలి, ఎందుకంటే పొంగుతుంది. ఇవన్నీ వేసిన తర్వాత టూ ప్యాకెట్స్ ఆఫ్ ఆయిల్ని వేసుకున్నాము. ఇందులోకి ఫ్రీడమ్ పప్పు నూనె వాడాము, పల్లీ నూనె. పల్లీ నూనె వేస్తేనే చాలా టేస్టీగా ఉంటుందండి. చట్నీలోకి పల్లీ నూనె వాడతారు, మేము పల్లీ నూనె ప్రిపేర్ చేస్తాము. బౌల్ పెట్టుకొని అందులోకి ధనియాలని యాడ్ చేసుకున్నాము. ధనియాలు వేడెక్కిన తర్వాత మెంతులను కూడా వేసుకోవాలి. అలాగే జీలకర్రను కూడా వేసుకోవాలి. వీటన్నిటిని కలిపేసుకుందాము ఒకసారి. మంచిగా వేగాలి. ఎంత మంచిగా వేగితే అంత టేస్టీగా ఉంటాయి. ఇందులోకి ఆవాల్ని కూడా యాడ్ చేసుకున్నాము. త్రీ కప్స్ ఆఫ్ ఆవాల్ని వేసుకున్నాము. దీన్ని మా సైడ్ ఆవ చట్నీ అంటారు. ఇందులోకి ఆవాల్ని ఎక్కువ యాడ్ చేసుకుంటాము. ఆవపిండితో పాటు ఆవాల్ని కూడా ఎక్కువ యాడ్ చేసుకుంటాము. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే పోపు మాడిపోతుంది. అలాగే వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి.
వెల్లుల్లి మాడిపోతుందండి తొందరగా, సో అందుకే బౌల్ కింద పెట్టుకొని కలిపేసుకుంటున్నాము. కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలిపేసుకుంటున్నాము. చూడండి, పోపు రెడీ అయింది. దీన్ని చల్లార్చుకోవాలి. ఆయిల్ మొత్తం చల్లారాలి. ఎంత మంచిగా చల్లారితే అంత బాగుంటుంది. చల్లారిన తర్వాతనే ఇందులోకి కారంని యాడ్ చేసుకోవాలి, లేదంటే కారం బ్లాక్ అయిపోతుంది, మాడిపోతుంది. మామిడికాయ ముక్కల్ని చూసారా, ఈ విధంగా చిన్న చిన్నగా పీసెస్గా కట్ చేసుకున్నాను. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా కారపొడిని, అందులో యాడ్ చేసుకోవాలి.
ఈ కారంలోకి.
చల్లార్చుకున్న పోపుని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ మొత్తాన్ని వేసుకుంటూ కలిపేసుకోవాలి. మంచిగా కలిపిన తర్వాత ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. కారపొడి మొత్తం గడ్డలు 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 గడ్డలుగా లేకుండా మొత్తం కలిపేసుకోవాలండి.